బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు BRS అధినేత కేసీఆర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసన తెలపాలని సూచించారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన అనంతరం వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తారని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఇప్పుడు ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తానడం రైతాంగాన్ని మరోసారి వంచించడమే అన్నారు. కాంగ్రెస్ సర్కార్ రైతులను మోసం దగా చేయడమేనని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తొంభై శాతం రైతులు దొడ్డు వడ్లనే పండిస్తారు. ఈ విషయం తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలా ప్రకటిస్తుంది అని ప్రశ్నించారు. సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం ద్వారా తెలంగాణ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి వంచిందన్నారు. ఓట్ల డబ్బాలో పడంగానే కాంగ్రెస్ వాళ్లకు రైతులు అవసరం తీరిందన్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా Telangana bureau chief Mahender Reddy phone line లో ఉన్నారు. మహేందర్, చెప్పండి, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితే నియోజకవర్గ కేంద్రాల్లో అయితే నిరసన కార్యక్రమాలు చేపట్టాలని అయితే పార్టీ కార్యకర్తలకు BRS అధినేత కేసీఆర్ సూచించడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ధాన్యం కొనుగోలులో ప్రభుత్వ వైఖరి నేడు రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ శ్రేణులంతా కూడా నిరసనలు, ధర్నాలు చేపట్టారు. ఇప్పటికే ఆయా జిల్లాల్లో కొనుగోలు కేంద్రాల్లో కుప్పలు తెప్పలుగా ధాన్య రాశులు ఉన్నాయని, వాటిని వెంటనే కొనుగోలు చేయకుండా సర్కార్ కాలయాపన చేస్తుందని ఆ BRS అధినేత మండిపడ్డారు. ఆరుగాలం కష్టించి పండించినటువంటి ధాన్యం అకాల వర్షాల కారణంగా తడుస్తుంటే రైతులను ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కేవలం ఎలక్షన్లు వస్తే ఓట్లు మాత్రమే ఆ ఓట్ల కోసం మాత్రమే వస్తారు తప్పితే రైతుల సమస్యలను పూర్తిగా ఈ ప్రభుత్వం మొత్తం విస్మరించిందని BRS అధినేత చెప్పుకొచ్చారు. ఆ మొత్తంగా వాళ్ళైతే ఏమాత్రం పట్టించుకోవడం లేదని గులాబ్ ఫైర్ అయ్యారు. ఎన్నికల సందర్భంగా రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు వరికి క్వింటాలకు ఐదు వందల బోనస్ ప్రకటించిందని, ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే సీఎం బోనస్ ఇస్తామని చెప్పడం అన్నదాతలను మోసం చేస్తున్నట్లు కాదా అని కేసీఆర్ వ్యక్తం చేశారు అర్థంగా. సో ఈ నేపథ్యంలో ఆ అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో నేడు BRS శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేపట్టాలంటూ ఆ BRS అధినేత అయితే పిలుపునిచ్చారు. ఆ రకంగా శ్రేణుల BRS శ్రేణులు కూడా ధర్నాలు నిరసనలు ప్రారంభించారు.
Right, thank you Mahender, thanks for the details.